హాయ్ అండి. లేచింది, ఇప్పుడే లేచింది మా అమ్మాయి. వాళ్ళు లేట్ అయిపోయింది. మొహం కైకి అసలుకి నిద్ర వస్తుందంట. బాదం పప్పు తింటాను. టైం చూసారు కదా, 6:35 అవుతుంది. పొయ్యి మీద అయితే వంటకి పెట్టేసా. ఇంకా నీళ్ళు, గుడ్లు, పచ్చడి. టిఫిన్కి అయితే దోసకేసాను. ఫ్రిడ్జ్లో పెట్టమంటే ఇలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు మా ఆయన ప్లేట్.
ఇంకా కూర అయితే కోడిగుడ్డు ఉల్లిపాయ అయితే చేస్తున్నానండి. అంటే ఇంకా టమాటా పచ్చడి బాక్స్లో కూడా పెడదాం అనుకున్నాను. ఇంకా నెయ్యి వేసి పెరుగు కూడా తోడేసాను. ఇంకా ఉత్తి పచ్చడితో ఏం తింటారులే అనేసి ఇంకా కోడిగుడ్డు ఉల్లిపాయ అయితే చేస్తున్నానండి. ఇంకా కోడిగుడ్డు ఉడకబెట్టేసి ఇంకా ఉల్లిపాయ తాలింపులేసి కోడిగుడ్డు ఉల్లిపాయ అయితే చేస్తున్నాను. ఒక 4 ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా చాప్ చేసుకున్నాను. 4 ఒకేసారి పట్టవండి, రెండు రెండు కాడికి వేసుకొని ఇంకా తాలింపులు నూనె వేసుకొని కొంచెం పసుపు వేసి ముందు 2 ఉల్లిపాయలు అయితే చాప్ చేసుకున్నాను. తర్వాత ఇంకో 2 ఉల్లిపాయలు కూడా చాప్ చేసుకుని వేసుకున్నానండి. ఇంకా ఒకసారి కలిపేసుకొని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపేసి ఇంకా మూత వేసుకున్నానండి. సిమ్లో పెట్టేసి తొందరగా మగ్గిద్ది కదా ఉల్లిపాయ అనేసి. ఇక్కడ బియ్యం కడిగే నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. ఇంకా నేను వాడకపోయినా మా అమ్మాయి అయినా వాడుతుంది. ఇంకా నేను వాడతాను గుర్తుకొచ్చినప్పుడు, ఇంకా మా అమ్మాయి కోసమైనా తీస్తున్నాను. ఇంకా రాత్రి అయితే దోసపిండికి అయితే వేసానండి, మిక్సీలోనే వేసుకున్నాను. ఇంకా ఎంత కావాలో అంత పిండి తీసుకొని కలిపేసుకున్నాను. సాల్ట్ మొత్తం పిండిలో కలుపుకుంటే మళ్ళీ పులుపు అయిపోద్ది కదా అని ఎంత పిండి కావాలో, ఇంకా ఇప్పుడు వీళ్ళిద్దరే కదా తినేదని వాళ్ళిద్దరికి అంతవరకు పిండి తీసుకొని ఇంకా సాల్ట్ వేసుకున్నాను. నీళ్ళు ఏమీ వేయలేదండి. అంటే ఇంకా రాత్రి మిక్సీ వేసేటప్పుడు కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టాను. ఇంకా ఫస్ట్ దోశ అయితే రాదండి, తర్వాత నుంచి బాగానే వచ్చింది. ఇది కూడా ఇది చిన్న పెన్నమే. ఇంక ఇలా రోస్ట్గా కావాలి వీళ్ళకి అప్పడాల్లాగా. ఇంకా మా అమ్మాయికే వేస్తున్నాను ఫస్ట్ టిఫిను. తనైతే 7:30కి వెళ్ళిపోవాలి కదండి. ఇంకా టిఫిన్ వేస్తేనే టమాటా పచ్చడి అయితే మిక్సీ చేస్తున్నాను. అంటే వేడిగా ఉంది, కొంచెం చల్లారినాక వేద్దాంలే అన్నట్టుగా. ఇంకా మా అమ్మాయి అయితే ఇక్కడ జడ వేయించుకుంటానికి వచ్చింది. ఇంకా ఫస్ట్ తనైతే క్లిప్లు పెట్టేసుకొని ఇంకా జడ ఏమంది అంటే అల్లమంది. ఒక్కోసారి తనే వేసుకునిద్ది, ఒక్కోసారి మాత్రం అల్లమనిద్ది. ఇంకా ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. ఉడకబెట్టిన కోడిగుడ్లు ఉన్నాయి కదండి, ఇంకా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇంకా మూత పెట్టేసుకొని ఆపేసాను. ఇక్కడ మా అమ్మాయికి అయితే టిఫిన్ అయితే వేసిస్తున్నానండి. ఇంకా వాళ్ళకి చెప్పాను, ఒకరోజు టమాటా పచ్చడి, ఒకరోజు పల్లీల చట్నీ చేస్తాననేసి. సర్లే అమ్మ అన్నారు. ఇక్కడ బాక్స్లోకి అయితే అన్నం తీసానండి, చల్లారిచ్చాలి అనేసి. ఇంకా మా అబ్బాయి అయితే లేచాడు, జ్వరం ఉందా లేదా అని చూస్తున్నాను. జ్వరం అయితే లేదండి.
ఇంకా మా అమ్మాయికి అయితే బాక్స్ అయితే పెడుతున్నాను, లేట్ అయిపోయింది అనేసి. ఇక్కడ మా అమ్మాయి అయితే టిఫిన్ చేస్తుంది, బాగున్నాయి అంట దోశలు. ఇంకా ఇలా వేస్తేనే తింటారండి వాళ్ళు. నాకేమో కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకొని, అంటే మినపప్పు ఎక్కువ వేసుకుంటే నడుముకి బలం అనేసి వేద్దాం అనుకుంటా, వాళ్ళు అలా తినరు. ఇంకా సరేలేని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగానే వేసాను. రాత్రి అయితే పెరుగు తోడేసానండి. ఇంకా అదైతే బాక్స్లోకి పెరుగన్నం పెడుతున్నాను. కొంచెం కూరన్నం కొంచెం పెరుగన్నం అయితే పెడుతున్నానండి. రాత్రి పాలు తాగలేదండి, అందుకోసం అయితే తోడేసాను. ఈ మూత ఏమో పట్టట్లేదు, రోజు పట్టిద్ది, ఎందుకు పట్టట్లేదని మా అమ్మాయిని అడిగితే తను వచ్చి ప్రయోగం చేస్తుంది దాని మీద. తనకి రాలేదు. తర్వాత చూస్తే ఏమైందంటే కోడిగుడ్డు ఉంది కదా, దానివల్ల పట్టట్లేదు. ఇంకా అదైతే 2 సగాలు చేసి పెట్టాను. ఇప్పుడైతే పట్టిందండి బాక్స్ అయితే. ఇంకా తను తీసుకెళ్ళే స్టీల్ బాటిల్ అయితే నీళ్ళు కారుతున్నాయంట. ఇంకా నిన్నైతే పుస్తకాలన్నీ తడిసిపోయినాయి. సరేలే అనేసి ప్లాస్టిక్ డబ్బాలు అయితే పట్టానండి నీళ్ళు. ఇంకా బాటిల్స్ అయితే బుక్ చేశాను, ఆర్డర్ పెట్టాను, వస్తాయి ఫ్లిప్కార్ట్లో. ఇక్కడ మళ్ళీ మా అబ్బాయికి చూస్తున్నాను జ్వరం ఉందా లేదా అనేసి. ఒళ్ళైతే చల్లగానే ఉంది. స్కూల్కి వెళ్ళి నాకు వచ్చిద్దేమంటే, స్కూల్కి వెళ్ళి నాకు వస్తే వాళ్ళు పంపిస్తారులే అని చెప్పాను. మనం ఊరికని చెప్పినా వాళ్ళు పంపిస్తారమ్మా అన్నాడు. వద్దయ్యా వెళ్ళు, నిన్న సెలవు పెట్టావు కదా, ఇవాళ ఒళ్ళు ఏం వేడిగా లేదనేసి పంపిస్తున్నానండి మా అబ్బాయికి. ఇక్కడ మా అమ్మాయి అయితే వెళ్తుంది, ఇంకా తనకైతే టైం అయింది, వెళ్ళి వదిలిపెట్టమన్నాను మా అబ్బాయికి అయితే. ఇంటికాడే బస్ ఎక్కియాలి. ఇంకా మా అబ్బాయికి కూడా బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా మా అబ్బాయి అయితే టిఫిన్ చేస్తున్నాడు. ఇంకోటి అయినా అంటే ఏమన్నాడు, ఇంకో దోశ అయితే వేస్తున్నాను. వాళ్ళకి ఇలా రోస్ట్గా ఉంటే ఇష్టంగా తింటారండి. ఇంకా ఇలాగే వేసి ఇచ్చాను వాళ్ళిద్దరికి. ఇంకా తను కూడా రెడీ అయ్యాడు మా అబ్బాయి.
మా అబ్బాయి రెడీ అయ్యాడు టిఫిన్ చేసి. వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడు, వాళ్ళ స్కూల్ లేదంట. హ్యాపీ
Happy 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 happy.
ఎంత ఆనందమో స్కూల్ లేదంటే.
ఆనంద భాష.
ఆనంద బాష్పాలంట. పొద్దునేలే
Happy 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 happy
మామూలుగా లేడు, హ్యాపీ టిఫిన్ తిన్నాడు.
happy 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 happy.
అదండి.
ఇంకా తను రెడీ అయ్యి నాకైతే తెలిసిందండి వాళ్ళ స్కూల్ లేదనేసి. నిన్న వెళ్ళలేదు కదండి, ఇంకా మాకు తెలియలేదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫోన్ చేశాడు. ఇంకా నేను వీడియో తీసుకుంటా చూసుకోలేదు. తర్వాత చూస్తే తను ఫోన్ చేసింది. చేస్తే ఇంకా స్కూల్ లేదని చెప్పాడు. ఇంకా నిన్న చేపల ముక్కలు ఉంటే అయితే ఫ్రై చేసుకున్నాను దోశలు వేసిన పెన్నం మీదే. ఇంకా రాత్రి అన్నం కూడా ఉంటే నేను టమాటా పచ్చడి వేసుకుని అన్నమే తినేసానండి.
ఇంకా మా అబ్బాయి అయితే బాక్స్ మళ్ళీ బ్యాగ్లోంచి తీసి పక్కన పెడుతున్నాను. స్కూల్కి వెళ్తున్నాడు అనేసి బ్యాగ్ కూడా పెట్టేశానండి, లంచ్ బాక్స్. ఇంకా ఇది తీసి ఇంకా దాంట్లోంచి తీయకుండా అంతే పక్కన పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ వేరే గిన్నెలో వేయటం ఎందుకులే, ఇంకా దాంతోనే తినేస్తాడు దాంట్లోనే తినేస్తాడని పక్కన పెట్టేశాను. ఇంకా వంటగది అయితే ఇలా ఉందండి, ఎక్కడే ఉంచేసాను. ఇంకా మొత్తం అది ఎంగిలి ఏదైతే అంటారు కదా, పళ్ళ్యాలు ప్లేట్లు అన్నీ బయట వేసుకుంటున్నాను తోమటానికి. అదైతే అప్పడంలా అయిపోయింది దోశ. ఇందాక ఇంకా మా అబ్బాయికి వీడియో అప్లోడ్ చేయమని చెప్తా కూడా ఇంకా నేను మర్చిపోయాను, వాడికి దోశలు వేస్తా. ఇంకా నేను పిండి తీసుకున్నాను కదా, దాంట్లో కొంచెం పిండి ఉంటే ఇంకా మిగతా దాంట్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెడదాంలే అనేసి కొంచెం పిండే ఉంది, సాల్ట్ వేసింది, అది తీసుకొని మళ్ళీ ఇందులో వేసేసాను పెద్ద డేషాలోకి. అదే పిండి ఉన్న దాంట్లో వేసుకున్నాను. ఇంకా కూర కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని అంట్లన్నీ బయట వేసుకున్నానండి. ఇంకా పచ్చడి కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని అంట్లన్నీ బయట వేసుకున్నానండి. ఇంకా రేపు శుక్రవారం కదా అనేసి పొయ్యి అయితే కడిగేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద ఉన్న స్టాండ్లు కూడా బయట వేసుకొని ఇంకా కొంచెం అన్నం పొంగు అలా వచ్చేసింది, అదే పొంగుతూ ఉంటాయి కదండి. ఇంకా అలా పొయ్యి కూడా కడిగేద్దాంలే అనేసి ఇంకా పొయ్యి కూడా కడిగేసుకున్నానండి. వెనకమాల రాయి ఉంది కదా పొయ్యి వెనకమాల, అది కూడా కడిగేసి ఇంకా చుట్టూతో అయితే క్లాత్తో తుడుచుకొద్దాంలే, ఇంకా రేపు అవ్వదు కదా పని ఎక్కువ ఉండిద్ది అనేసి వాళ్ళే అయితే చేసేసుకున్నానండి. ఇంకా నేను శుక్రవారం ఉన్నా కూడా కడిగేస్తాను పొయ్యి, కాకపోతే ఇంకా రేపు ఎక్కువ పని ఉండిద్దిలే అనేసి ఇంకా వాళ్ళే కడిగేసుకున్నాను.
ఇంకైతే మా ఆయనకు తెలిసిన వాళ్ళు అంటే ఒకళ్ళైతే చెప్పారంట. ఇంకా మా ఆయన మీ ఆవిడ మీ వీడియోస్ చూస్తున్నామండి, చాలా బాగుంటాయి, బాగున్నాయి వీడియోస్, ఇంకా యూట్యూబ్ చేయటం కూడా చాలా కష్టమే, ఇంకా తనకి మీరు సపోర్ట్ చేయండి అని చెప్పారంట. ఇంకా అలా అన్నప్పుడు నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా మన గురించి ఇలా చెప్పేవాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే అంతే కదండి, బాగా చేస్తున్నారు, బాగున్నాయి, ఇంకా మీరు కూడా సపోర్ట్ చేయండి అనేసి ఇలా చెప్పారంట. ఇంకా చాలా thanks అండి వాళ్ళకైతే నా గురించి చెప్పినందుకు. ఇంకా తను కూడా అంటే వీడియోస్ చేసే వాళ్ళకి దాని గురించి తెలిసిద్దండి, వాళ్ళు కూడా ఛానల్ పెట్టేసి మళ్ళీ తీసేశారంట. ఇంకా అలాగా వాళ్ళు అయితే చెప్పారంట. ఇంకా ఇంకో మేడం అయితే అమ్మాయికి సైన్ కూడా రాదు అనేసి చెప్పారంట. సైన్ కూడా రాకపోయినా బాగా చేస్తున్నారు అనేసి చెప్పారు. ఇంకా అలా అయితే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి ఆ మాట వినంగానే. ఇంకా పొయ్యి కాడ అయితే కడిగేసుకున్నాను. ఇక్కడ దోసపిండి అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో అయితే ప్లేసే లేదండి. ఇంకా అలాగో సర్దేసి పెట్టేసాను. ఇంకా పెరుగు ఉంది కదా, పెరుగు ఫ్రిడ్జ్లో పెడితే అది మీగడ ఇదైతే నాకు తినబుద్ధి అవ్వదు, ఇంకా పిల్లలు కూడా తినరు. దానికోసం పులుపు వచ్చిద్దామని కొంచెం నీళ్ళు పెట్టి వేరే గిన్నెలో, ఆ గిన్నెలో అయితే ఈ గిన్నె పెట్టేశానండి. ఇక్కడ దివాన్ కాటు బెడ్షీట్లు అవి మారుస్తున్నాను, ఇంకా కొంచెం మురుగ్గా ఉన్నాయి అనేసి ఇంకా వేరే బెడ్షీట్ అయితే వేస్తున్నాను దివాన్ కాట్ మీద.
మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మా వీడియో చూసినట్టయితే అంటే మీకు నచ్చితే ఇంతవరకు చూస్తారు కదండి, చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఇంకా నలుగురికి అయితే ఈ వీడియో అయితే వెళ్ళిద్దండి. ఇక్కడైతే ఇంకా మనం చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ బట్టలు మడతేసినవి ఉన్నాయి. ఈ గదిలో బలుపు అయితే లేదు, నిన్నే పెట్టారండి. ఇంకా ఏది కూడా ఎత్తుక్కోవాల్సి వస్తుంది ఈ గదిలో అయితే. చిన్న లైట్ ఒకటే వస్తుంది. ఇప్పుడు 2 సార్లు పోయిందండి ఈ గదిలో బలుపు అయితే. ఇంకా బట్టలన్నీ అక్కడ సర్దేశాను. ఈ గదిలో అయితే నాయి మా అమ్మాయి ఉంటాయి, వేరే గదిలో అయితే వాళ్ళిద్దరే ఉంటాయి, మా ఆయన కూడా అబ్బాయి. ఇంకా ఇక్కడ అద్దం కాడ కూడా కాలింగ్తో కొంచెం స్ప్రేలా కొట్టేసి తుడుచుకొచ్చాను, కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటే. ఇంకా ఎక్కడెక్కడ సర్దేశానండి. ఈ బల్ల మీద కూడా కొంచెం స్ప్రే కొట్టేసి ఇంకా పేపర్తో అయితే తుడిసేసాను, న్యూస్ పేపర్తో. ఇంకా ఇది ఉంటే నీట్గా అనిపిస్తూ ఉండిద్ది ఇలా స్ప్రేలా కొట్టేసి తుడిస్తే. ఇంకా ఇక్కడ కూడా ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ సర్దేసుకొని ఇక్కడ కూడా తుడుద్దాంలే, కొంచెం దుమ్ముగా ఉందనేసి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి కాలింగ్ కొట్టేసి ఇక్కడ కూడా పేపర్తో అయితే తుడిచేసానండి. ఇది ఉండటం వల్ల మనకి కొంచెం అంటే కొన్ని చోట్ల తుడుచుకోవడానికి పనికొచ్చిద్ది పొయ్యి కాడ ఇలాగా. ఇంకా ఇల్లు కూడా ఊడ్చుకొచ్చేసానండి. ఇంట్లో పని అయితే అయిపోయిందండి. ఇంకా మొహం కడుక్కుందాం, బియ్యం తీసిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇవాళ ఎలాగో గుర్తుంది, ఇంకా దానికోసం అయితే ఫేస్ అయితే కడిగేసుకున్నానండి బియ్యం నీళ్ళతో. ఇంకా ఇలా ఒక గ్లాసు తీసేస్తే నేను మా అబ్బాయి ఇలా కడుక్కుంటాము. ఫేస్ అయితే చాలా బాగుండిద్దండి, ఫేస్లో చాలా గ్లో ఉండిద్ది. నేను నిజంగా ట్రై చేశాను కాబట్టి చెప్తున్నానండి. ఇంకా మళ్ళీ కొంచెం ఉన్నాయి, మళ్ళీ ఇంకోసారి వాడతాను నేనే, లేదంటే మా అమ్మాయి వాడిద్ది. ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకుంది, కొత్తయేనండి డ్రెస్సులు. రేపు శుక్రవారం సివిల్ డ్రెస్ వేసుకోవాలి. మా అమ్మాయి అయితే కొంచెం లిక్విడ్లో తీసి ఆరేయమని చెప్పింది, తనకు స్మెల్ వస్తుందంట, అందుకోసం కొంచెం జాడిస్తాంలే అనేసి 2 జతలు కూడా జాడిచ్చేసాను. ఏది కావాలంటే అది వేసుకునిద్దిలే అనేసి. తనకు స్మెల్ వస్తుందంట, కొత్తయే కాకపోతే తనకు స్మెల్ వస్తుంది అంట. అంట్లు కూడా తోమేసుకున్నాను. అంట్లు ఏం పొద్దున్న తోమలేదండి, మధ్యాహ్నం 4ంటికి అలా తోమాను, కాసేపు పనుకొని లేచి. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది, 5 నిమిషాలు తక్కువ. ఇంకా మా అబ్బాయి ఆడుకుంటానికి వెళ్ళాడు. ఇంకా మా అమ్మాయి అయితే కాలేజీ నుంచి వచ్చేసిందండి. 6 అయింది టైం అయితే, 6:10 అవుతుంది. అదిగోండి 6:15. ఇక్కడ తను దానిమ్మకాయ ఒలిసిస్తే పెరుగు వేసుకుని తింటుంది. ఇంకా మా అబ్బాయి చూసారు కదా, పనుకోనల్లా తింటున్నాడు. అరుస్తున్నాను లేచి కూర్చొని తిను, అలా తినకూడదని. ఇంకా సాయంత్రం అయితే పొద్దున దోసపిండికి రాత్రి వేసిన దోసపిండి ఉంది కదండి, ఇంకా టమాటా పచ్చడి ఉంది. ఇంకా అందరం అదే తిందాంలే సాయంత్రం అన్నం కిందకి ఇంక ఇదే తినేస్తున్నాం 6:30 ఆ టైంలో. ఇంకా 7ంటికి అలా అయితే తినేసామండి. ఇంకా 2 మామూలు దోశలు వేసేసుకొని ఇంకో కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకొని తినేసాము. ఇంక ఇంతేనండి వాళ్ళ అన్నం అయితే సాయంత్రం పూటది.
బాగున్నాయంట దోశలు అయితే, పిల్లలకి బాగా నచ్చినాయి. ఇంకా కొంచెం వేసుకున్నాను, ఇంకా మళ్ళీ వేసుకోవచ్చులే అని రేపు వేద్దాం, మళ్ళీ ఇడ్లీకో ఏదో ఒకటి వేద్దాం అన్నట్టుగా వాళ్ళకైతే దోశ పిండి అయిపోయిందండి. ఒక రోజుకే వచ్చింది. సాయంత్రం కూడా తిన్నాం కాబట్టి నలుగురం కూడా, పొద్దునైతే పిల్లలు ఇద్దరు తిన్నారు, సాయంత్రం అయితే నలుగురం తిన్నామండి. ఇంకా అరకిలో బియ్యం అలా నానబెట్టి వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకుంటే వచ్చేది ఇంకో రోజు. నేనైతే కొంచెం వేసుకున్నాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చులే, ఎంతలో వేసుకుంటాం అన్నట్టుగా. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు. టైం చూసారు కదా, 6:30 అవుతుందండి. ఇంకా నేను కూడా వాళ్ళకి వేసి మేము కూడా తినేసాము, 7 వరకు తినేసాము రాత్రి భోజనం కిందకి. ఇంకెంతేనండి ఇవాళ వీడియో. మా పిల్లలైతే పలసగా తింటారు, నాకు కొంచెం లావుగా మందంగా వేసుకుంటేనే తిన్నట్టు ఫీలింగ్ అనిపించింది దోశలు కానీ. పలసగా తినాలంటే నాకు ఇష్టం ఉండదు, కొంచెం మందంగానే వేసుకుంటానండి. ఇంకా ఇంతేనండి ఇవాళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి.